Praise the Lord. నీ వెనుక చూడకుము. అవునండి, గతంలో నీ జీవితంలో జరిగిన పాపము వైపు నువ్వు వెనుదిరిగి చూడవద్దు. నువ్వు తిరిగి నీ జీవితంలో ఏ పాపం జరిగిందో అని జ్ఞాపకం చేసుకోవడానికి అసలు ప్రయత్నం చేయవద్దు. ఇన్ఫ్యాక్ట్ ఇది సాతాను యొక్క ఒక ట్రాప్. సాతాను గతంలో జరిగిన పాపాన్ని జ్ఞాపకం చేసి మనము ప్రభువులో ముందుకు కొనసాగకుండా అడ్డగించే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభువే క్షమించినప్పుడు నీ గత పాపాన్ని నీవెందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఒకవేళ సాతాను వచ్చి నువ్వు పలానా పాపం చేసావు కదా, నువ్వు పలానా సంబంధం కలిగి ఉన్నావు కదా, పలానా రీతిలో అక్రమంగా ప్రవర్తించావు కదా, నువ్వు చేయకూడని అన్యాయము దుర్మార్గము నువ్వు చేసావు కదా అని నీతో చెప్తే నీవు చేయాల్సింది ఒకటే, అది ఎవరో నాకు తెలీదు, నేను కాదు అని నువ్వు చెప్పాలి. ఎందుకనగా నువ్వు క్రీస్తునందు ఇప్పుడు నూతన సృష్టిగా నీవు మార్చబడ్డావు. నీ పాపమంతా యేసు క్రీస్తు ప్రభువారు తన రక్తంలో కడిగివేసి తన వీపు వెనకాల నీ పాపాన్ని వేసుకున్నారు. కాబట్టి ఫిలిప్పీ పత్రికలో మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు గారు అంటారు, వెనకున్నవి మరచి అంటాడు. అక్కడ ఫుట్ నోట్లో లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకు వేగిరపడుచు దేవుని ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటాడు. కాబట్టి సాతాను నువ్వు గురి యొద్దకు చేరకుండానట్లుగా, నువ్వు ముందుకు పరిగెత్తకుండానట్లుగా నీ వెనక జరిగిన పాపాన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తాడు. అయితే అది చేసింది ఎంత మాత్రం నీవు కాదు, ఆ పాతవన్నీ కూడా గతించిపోయాయి. లోతు భార్యను గమనించండి, వెనుదిరిగి చూడొద్దని సాక్షాత్తు దేవుడే చెప్పినా వెనుదిరిగి చూసింది. ఏమైందో తెలుసా? తన జీవితాన్ని పోగొట్టుకుంది, తన కుటుంబాన్ని పోగొట్టుకుంది, చివరికి ఒక అవిధేయురాల్లాగా ఒక సామెతకు ఆస్పదముగా ఆమె జీవితం మిగిలిపోయింది. కాబట్టి నీ గతం వైపు చూడటం అనేది ఎంత ప్రమాదకరమో నీకు అర్థమైతే నీవెన్నటికీ ఆ సాహసం చేయవు. కాబట్టి ఇది మొదలుకొని నీ వెనక ఉన్నది ఏదైనా సరే, అది ఎంత ఘోరమైన పాపమైనా సరే, అది యేసుక్రీస్తు ప్రభు దాన్ని కొట్టివేశాడు. ప్రభు దానికి ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోడు. నువ్వు క్రీస్తునందు నూతన సృష్టివి కాబట్టి ప్రభు యొక్క వాక్యపు వెలుగులో ఈరోజు ఒక తీర్మానం చేసుకో. శత్రువు యొక్క ఉచ్చు కుయుక్తిలో నీవు పడకుండా ఉండునట్లుగా ప్రభువు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్.